యాక్సిడెంట్ అయిందా మళ్ళీ కొట్టిరా అయిందా అనేది మనకి అనిల్ దగ్గర పోతే తెలుస్తుంది. అనిల్ది నేను చిన్న ప్రోమోలో ఇక్కడ పెడుతున్నాను చూడండి, అనిల్ ఫేస్ ఎట్లా అయిపోయింది ఏందనేది. మొన్న రీసెంట్లీ 2 డేస్ బ్యాకే అయిందనమాట. సో అనిల్కి ఈ నరం తెగిపోయింది అండ్ చాలా కుట్లు గిట్లు పడ్డాయి, ఇవన్నీ కోసుకోపోయింది. సో ఎప్పుడు జరిగింది అది?
ఇది యాక్చువల్ 3 డేస్ బ్యాక్ జరిగింది అన్న నైట్.
అంటే ఎట్లా?
క్రాస్ రోడ్ నుంచి వెళ్తుంటే, నార్మల్ వెళ్తుంటే ఫ్రంట్ బ్రేక్ నొక్కిండు, దాని బట్టి స్కిడ్ అయిపోయి తాకి ఇక్కడ తాకి మళ్ళీ ఇక్కడ సైడ్ పడిపోయిండు, కింద పడిపోయిండు.
సో
వెంటనే మళ్ళీ గాంధీ హాస్పిటల్కి జాయిన్ చేయించినారు. బట్
అంటే అది నార్మల్గా అందరు చెప్తుంది ఏంటంటే యాక్సిడెంట్ అని, కానీ దాని వెనకాల ఏముంది ఏంది అనేది ఒకసారి మనం తెలుసుకుంటే తెలుస్తుంది.
మన సీసీటీవీ ఫోటేజ్ చూస్తే తెలుస్తుంది అనమాట. సో ఎందుకంటే అనిల్ ఏమంటుండంటే వీడియో అనగానే భయం పడిపోతుండు. అసలు అది నేను కూడా పోయినా, నేను కూడా పోయి ఆడ చూసినా అనమాట. సో ఏంటంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ పిఎస్కి రమ్మని చెప్పారు. అసలు ఏం జరిగింది ఏంది అనేది ఆడ పోయిన తర్వాత సీసీటీవీ ఫోటేజ్ చూసిన తర్వాత అసలు అనిల్కి ఏం జరిగింది ఏంది అనేది అయితే మనకు తెలుస్తుంది.
కానీ ఆ దెబ్బలు చూస్తుంటే అది యాక్సిడెంట్ లాగా అనిపించట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే అవి దెబ్బలు చూస్తుంటే అనిపించట్లేదు. అందుకని డౌట్ వచ్చి అన్న కూడా దీని మీద ఫోకస్ చేస్తుండు, అసలు ఏమైంది ఏంది అని.
సో గైస్ ఇంకోటి వచ్చేసి ఈ నెక్స్ట్ వీడియో నేను అనిల్ దగ్గర కంటే నిన్నటికెళ్ళి ఆనే ఉన్నాం, మనోడు 2 డేస్ నుంచి ఉన్నాడు. నాకు షూట్ ఉండి నేను పోయి కలిసేసి వెళ్ళిపోయినా.
అన్న నేను యాక్చువల్గా అన్న కొంచెం బిజీ ఉండే, బట్ మొత్తం అంతా అన్ననే చూసుకున్నాడు.
మళ్ళా
అక్కడ సూపరింటెండెంట్ ఎవరైతే ఉన్నారో అన్ననే మాట్లాడి మొత్తం హాస్పిటల్లో డాక్టర్ని కూడా అంతా అన్ననే మాట్లాడి చేసిండు.
సో హర్ష వచ్చేసి పెద్దోళ్ళతో ఫోన్ చేయించిండు, నేనేమో ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే వాళ్ళతో ఫోన్ చేయించిన. సో ఆల్మోస్ట్ హర్షకి డిశ్చార్జ్ కూడా చేసేసారు, ట్రీట్మెంట్ కూడా అయిపోయింది, సర్జరీ కూడా అయిపోయింది. సర్జరీ కాలే అనుకుంటా, సర్జరీ
సర్జరీ కాదు,
స్టిచెస్ అన్న, ఇక్కడ
స్టిచెస్,
స్టిచెస్ పడ్డాయి.
స్టిచెస్.
అదే స్టిచెస్ అయిపోయినాయి. సో అనిల్కి అయితే డిశ్చార్జ్ చేసిర్రు.
వీడియో అయితే చూశారు కదా. పాపం అనిల్ గురించి అయితే మీరు ఖచ్చితంగా ప్రే చేయండి. అనిల్ ని ఎవరైనా కోపం పెట్టుకొని కొట్టారా లేక యాక్సిడెంట్ అయిందా ఇంకా సస్పెన్స్ గానే ఉంది. కంప్లైంట్ కూడా చేశాడంటున్నారు కదా. సీసీటీవీ ఫుటేజ్ చూస్తే కానీ పూర్తి క్లారిటీ వస్తుంది. కానీ పాపం అనిల్ ఫేస్ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. కుట్లు మనకు క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఎన్ని రోజుల్లో రికవరీ అవుతాడో చెప్పలేదు. అనిల్ త్వరగా కోలుకొని ఇంతకు ముందులాగా ఫుల్ జోష్ తో మనల్ని అందరినీ ఎంటర్టైన్ చేయాలని కోరుకుందాం. అనిల్ ని అభిమానించే వారంతా గెట్ వెల్ సూన్ అని కామెంట్స్ లో టైప్ చేయండి.